INQUILABTV prime time news కి స్వాగతం. ఒక్క రూపాయికే ఇంటి స్థలం ఇస్తామని గత ప్రభుత్వ హామీని ప్రస్తుత కూటమి ప్రభుత్వం అమలు చేయలేకపోవడంతో సీపీఐ పోరుబాట పడుతుందని ఆ పార్టీ నేత బుగత అశోక్ అన్నారు. పోరుబాట కార్యక్రమం వాల్ పోస్టర్ను విజయనగరం ట్యాంక్ బండ్ వద్ద డీఎస్ఆర్ భవన్లో ఆవిష్కరించారు. అనంతరం అశోక్ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇళ్ల స్థలాల నిర్ణయాన్ని తప్పుబడుతూ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం సబబుగా లేదన్నారు. మీ ప్రభుత్వమైనా ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చాలని అశోక్ డిమాండ్ చేశారు. పార్టీ పరంగా ఇళ్ల స్థలాలకై ప్రతి ఇంటికి వెళ్లి అర్హులైన లబ్ధిదారుల నుంచి తామే అర్జీలు తీసుకునేందుకు పోరుబాట పడుతున్నామని స్పష్టం చేశారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని నిరుపేదలకు రెండు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు భూమి ఇవ్వాలని, ఇంటి స్థలం ఇవ్వాలని, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం తీసుకుంది. ఈవేళ లబ్ధిదారులందరూ ఇళ్ల దగ్గరకు వెళ్ళి లబ్ధిదారుల తరఫున ఇల్లు లేని నిరుపేదల కోసం అర్జీల్ని నింపి అధికారులకి, కలెక్టర్ గారికి, తహసీల్దార్ గారికి ఇవ్వాలనేటువంటి కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో విజయనగరం నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో విజయనగరంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లకు వెళ్ళి ఇల్లు లేని నిరుపేదలకి అర్జీల్ని నింపి నింపడం జరుగుతుంది. అర్జీలు నింపి త్వరలో జిల్లా జిల్లా కలెక్టర్ గారికి, అలాగే స్థానిక తహసీల్దార్ గారికి కూడా వినతిపత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల హామీల్లో ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి ఒక హామీ, గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వం సెంటు భూమి, సెంటు స్థలం ఇచ్చారు, ఇంటి స్థలం. అలాగే ఒకటిన్నర సెంటు స్థలం ఏ మేరకు సరిపోదు కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సెంటు స్థలాన్ని రెండు సెంట్లుగా మారుస్తామని, సెంటున్నర గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చినటువంటి సెంటున్నర స్థలాన్ని మూడు సెంట్లుగా మార్చి ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇటీవల కాలంలో కేబినెట్ సమావేశంలో ఆమోదం కూడా చేయడం జరిగింది. ఈవేళ ఆ హామీ ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ఇంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇంటి పట్టాలని ఆ ఒక్క సెంటు ఉన్నటువంటి ఇంటి పట్టాని రెండు సెంట్లుగా, సెంటున్నర ఉన్నటువంటి ఇంటి పట్టాని మూడు సెంట్లుగా మార్పు చేసి మళ్ళీ కొత్తగా పట్టాలు ఇవ్వాలని, అలాగే నిరుపేదలకి ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇంటి స్థలాలు ఇవ్వాలని, అలాగే ఇంటి నిర్మాణం ఖర్చు ఐదు లక్షల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని ఇవాళ సిపిఐ డిమాండ్ చేస్తోంది. అలాగే ఇంటి నిర్మాణ వ్యయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇసుక, ఇనుము, సిమెంటు, ఇటుక ఇంటి నిర్మాణ సామాగ్రి ధరలు కూడా తగ్గించి ప్రజలకు అందుబాటులో ఉంచాలని సిపిఐ కోరుతుంది. టిడ్కో ఇల్లు, గతంలో ఇచ్చినటువంటి జగనన్న కాలనీస్ ఏరియాలో డ్రైనేజీలు, రోడ్లు, అలాగే విద్యుత్ లైట్లు, మంచినీటి సరఫరా మొదలైన మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలని ప్రజల తరఫున, లబ్ధిదారుల తరఫున ఈవేళ సిపిఐ పోరాట పోరుబాటని నిర్వహిస్తోంది. ఈ పోరుబాట కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వామ్యమై ప్రజలు, సిపిఐ నాయకత్వం, కార్యకర్తలు ప్రజల ఇళ్ల దగ్గరికి, మీ దగ్గరికే అర్జీలు పట్టుకొని వస్తున్నాం. అర్జీలు నింపుకొని కలెక్టర్ కార్యాలయానికి వచ్చేటువంటి కార్యక్రమంలో మీరందరూ భాగస్వామ్యం కావాలని ఈ మీడియా ముఖంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.